BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నేలపట్టు పక్షుల రక్షిత కేంద్రం నందు ఎకో సెన్సిటివ్ జోన్ కొరకు మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయాలి. జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్. నేలపట్టు పక్షుల రక్షిత కేంద్రం నందు ఎకో సెన్సిటివ్ జోన్ కొరకు మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయాలని జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ సంబంధిత అధికారులను ఆదేశించారు. నేటి బుధవారం స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు joint collector Shubham Bansal Sullurpeta division DFO wild life management అధికారి హారికతో కలిసి నేలపట్టు రక్షణ కేంద్రం నందు ఎకో సెన్సిటివ్ జోన్ కొరకు మాస్టర్ ప్లాన్ తయారీపై వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని దొరవారి సత్రం మండలంలోని నేలపట్టు పక్షుల రక్షిత కేంద్రం నుండి 2 కిలోమీటర్ల మేర విస్తీర్ణాన్ని ఎకో సెన్సిటివ్ జోన్గా ప్రభుత్వం గుర్తించిన ప్రాంతమని తెలిపారు. పర్యావరణంలో పాటు టూరిజం కార్యక్రమాలు, స్థానికంగా చేపట్టే వ్యవసాయ, ఉద్యానవనం, మత్స్యశాఖ మొదలగు కార్యక్రమాలకు సంబంధించి రెగ్యులేషన్, అదేవిధంగా ఆ ప్రాంతంలో చేయవలసిన నిషేధిత చర్యలు, ప్రోత్సహించదగిన చర్యలు, మైనింగ్ లాంటి నిషేధిత కార్యక్రమాలు మొదలగు వాటి మీద ఈ సమావేశంలో చర్చించి పలు సూచనలు చేశారు. అక్కరపాకు, మైలంగం, ముచ్చలగుంట, నెలబల్లి, నెల్లూరుపల్లి, వెంగమాంబపురం, ఏకొల్లు, నేలపట్టు తదితర రెవెన్యూ గ్రామాల పరిధిలో ఎకోజోన్ ఉందన్నారు. సంబంధిత అధికారులు ఆయా ప్రాంతాల్లో సామాజిక, ఆర్థిక పరిస్థితులు, జీవన శైలి, కార్యకలాపాలు వంటి వాటితో
నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
చట్టసభల్లో మదాసికురువ /మదారికురువ ఎస్సి కుల ధ్రువీకరణ అంశంపై ప్రస్తావించిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి. మదాసికురువ /మదారికురువ ఎస్సీ ధృవీకరణ జారీ చేసే అంశంపై శాసనసభలో ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని కురువల గురించి కాకుండా అనంతపురం జిల్లాలో ఉండే కురువల గురించి కూడా ప్రస్తావించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాయలసీమలో అత్యధికంగా కర్నూలు జిల్లాలో మదాసికురువ /మదారికురువలు ఉన్నారని జిఎంఎస్ నంబర్ 25 చెబుతుందని, మదాసికురువ /ముదారికురువ ఎస్సీ ఆర్టీ 1991లో షెడ్యూల్ కులాలుగా గుర్తిస్తూ నివేదిక ఇచ్చారని, కురువనేది మదాసికురువ /ముదారికురువ అంతర్భాగం కాకపోయినా బీసీలను చెప్పడం, 2014-19లో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా మెమో ద్వారా 857844 CB 1/2017 తేదీ 3.